జగిత్యాలలో జరగనున్న మాజీ సీఎం కేసీఆర్ రోడ్ షోకు ముందే బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. ఆరుగురు కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. జగిత్యాల పట్టణానికి చెందిన బీఆర్ఎస్ మున్సిపల్ కౌన్సిలర్లు ఆరుగురు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. మున్సిపల్ కౌన్సిలర్లు పల్లెపు రేణుకా ముగిలి, శ్రీకొండ పద్మాసింగారావు, శ్రీకొండ భారతి, బండారి రజని, దాసరి లావణ్య, అల్లె గంగేశార్లు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. ఈ రాజీనామా పత్రాన్ని జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్రావుకి అందజేయనున్నామని తెలిపారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు మాట్లాడుతూ పార్టీని వీడడం చాలా బాధగా ఉందని, ఎమ్మెల్యే సంజయ్ కొంతమంది నాయకులు చెప్పుడు మాటలతో పార్టీకి దూరం పెట్టడం బాధాకరంగా ఉందని అన్నారు. భవిష్యత్తు కార్యాచరణ త్వరలో ప్రకటిస్తామని, అనేక సంవత్సరాలుగా పార్టీ కోసం సేవ చేశామంటూ కన్నీటి పర్యంతమయ్యారు. పార్టీ కోసం నిరంతరం శ్రమించడం కానీ ఎమ్మెల్యే మాకు న్యాయం చేయలేదని, జెండా మోసిన నాయకులకు న్యాయం చేయలేకుంటే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఇలాగే ఉంటుందని హెచ్చరించారు. రాజీనామా చేసిన కౌన్సిలర్లు ఆదివారం నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు.
ఇది మీకు ఎంతవరకు కరెక్ట్ సార్? మీ మీద కదా విప్పు జారీ చేయాలి, ఇంకా వారు మీ మీద కదా విప్పు జారీ చేయాలా? ప్రజలతో తప్పుదోవ పట్టియడానికి ఇంకా కూడా ఇంకా ఎందుకు? మీకు తెలుసు, అధిష్టానం చెప్పింది తెలుసు, మీరే కవితక్కతోటి రేణుకని పెడుతుందని చెప్పింది తెలుసు, అన్ని మాకు కవిత గారు చెప్పి పంపించారు. ఇవాళ ఆమె ఇక్కడ లేరు, కానీ ఉంటే ఖచ్చితంగా కవిత గారిని కలిసిన తర్వాత నేను ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కవితకు సారీ కూడా చెప్తున్నాను, ఎందుకంటే అధిష్టానం నాకు మాత్రం చాలా గుర్తింపు తెచ్చిందండి. కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ, కవిత గారు కానీ నాకు చాలా గుర్తింపు తెచ్చింది. సంజయ్ అన్న మాత్రం చాలా చాలా అంటే చాలా, ఒక రకంగా చెప్పాలంటే సంజయ్ అన్న 40 ఏళ్ళ కింద రాజకీయం చేసే వ్యక్తి, ఇప్పుడు కాదు. కులాల పిచ్చి సంజయ్ అన్నకి ఎక్కువ. నేను ఇంతకంటే ఎక్కువ చెప్పదలుచుకోలే. కానీ డాక్టర్ సంజయ్ కుమార్ గారు, దయచేసి ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీలో చాలామంది కార్యకర్తలు నాలాగా కష్టపడే వాళ్ళు ఉన్నారు, నాకంటే ఎక్కువ కష్టపడే వాళ్ళు ఉన్నారు. నీ చుట్టూ ఉన్న వాళ్ళని నమ్మి నువ్వు అందరికీ అన్యాయం చేస్తున్నావు. ఖచ్చితంగా మీరు ఈ విషయంలో కార్యకర్తలకు న్యాయం చేసే పని చేసుకుంటూ వస్తే మాత్రం మీకు చాలా గుర్తింపు ఉంటుంది. మీరు ఒక డాక్టర్, మీరు మేధావి, మీరు వ్యక్తిగతంగా ఆలోచించి వ్యక్తిగతంగా మీకు చెప్పేవారి మాటలు ఆలోచించి మీరు తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. సారీ సార్, మీరు ఇట్లాంటి నిర్ణయాల వల్ల ఇవాళ మొన్న చాలా మందిని ఇబ్బంది పెట్టారు. కానీ నేను ఒకటి మాత్రం చెప్తున్నా సంజయ్ గారికి, మాలాంటి వాళ్ళను మీరు మళ్ళీ తెచ్చుకోవడం మీ తరం కాదు సార్. ఒకటి మాత్రం చెప్తున్నా, ఇంత నమ్మకంగా పనిచేసిన వాళ్ళం అంటే మేమే అని మేము.
ఎంత మీకోసం పనిచేసినామంటే మేము చాలా నమ్మకంగా పనిచేసిన వాళ్ళం. మీరు చాలా పెద్ద బలగాన్ని కోల్పోతున్నారని మాత్రము ఈ ప్రెస్ ద్వారా నేను మీకు గుర్తు చేస్తున్నా. ఖచ్చితంగా మీరు చాలా ఇబ్బంది పడవలసిన విషయమే. ఎందుకంటే ఇట్లాంటి మంచి నాయకులు మళ్ళీ మీకు దొరకరు. వాస్తవానికి కూడా ఒక మాట మీద ఒక పద్ధతిగా ఉండే నాయకులం అని చెప్పేసి అని కోల్పోతున్నారని మేము కోరుకుంటూ, మీరు కూడా మాకు వ్యక్తిగతంగా కూడా ఎన్నో సార్లు అంటే ప్రజా జీవితంలో అవసరాలు, ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు, మేము మిమ్మల్ని ఎన్నుకున్నాము. ఖచ్చితంగా ఆ వార్డులో కూడా మీరు ఎన్నో పనులు చేసినారు. ఖచ్చితంగా మీరు మా అవసరాల కోసము, హాస్పిటల్ల కోసం ఎంతో సాయం చేసినారు. మీరు చేసిన సాయం మేము మర్చిపోము, మీరు మాకు చేసిన సాయం కూడా మీరు మర్చిపోరని కూడా నేను కోరుకుంటూ ఖచ్చితంగా మేము రాజీనామా చేస్తున్నాం సార్. ఇది చాలా బాధాకరమైన రాజీనామా, మేము అనుకోలేదు, నేను మాత్రం ఊహించుకోలేదు. ఇంకొక విషయం ఏంటంటే నా మెడలో టీఆర్ఎస్ కండువా తప్ప నేను ఈ రోజు వరకు 2008 నుంచి టీఆర్ఎస్ కండువా, నేను పార్టీ జాయిన్ కాకుండా ఇప్పటి వరకు అయితే వేరే పార్టీ కండువా కప్పుకోలేదు. కానీ అట్లాంటి అవకాశం తెచ్చినావు సార్, జీవితంలో నేను మిమ్మల్ని మర్చిపోనని కోరుకుంటూ ఈ thanks ముగిస్తున్నాను.